మీడియా సోదరులందరికీ రాఖీ పౌర్ణమి శుభాకాంక్షలు. మరి రాఖీ పౌర్ణమి సందర్భంగా మరి అక్క చెల్లెళ్ళు అన్నదమ్ములందరూ కూడా మరి కోటప్పకొండ దగ్గరికి వచ్చి గిరి ప్రదక్షిణ చేయడానికి అందరూ కూడా ముందుకు రావడం జరిగింది. మరి స్వామివారిని స్మరించుకుంటూ మరి పార్టీ కార్యకర్తలు, నాయకులు, అందరూ భక్తులందరూ కూడా ఇవాళ కోటప్పకొండ చుట్టూతా గిరి ప్రదక్షిణకి మరి శ్రీకారం చుట్టడం జరిగింది. ఈ పౌర్ణమి సందర్భంగా ఇవాళ తప్పనిసరిగా మంచి వాతావరణం ఉంది, చల్లటి వాతావరణం, వర్షం పడే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి కాబట్టి అందరూ కూడా తరచూ గిరి ప్రదక్షిణ చేయటం వల్ల ఆరోగ్యం బాగుపడుద్ది, మానసికంగా శారీరకంగా అందరం కూడా దేవదేవుడికి దగ్గర అవుతాము. అదేవిధంగా మనం అందరం కూడా గిరి ప్రదక్షిణ చేయటం వల్ల చుట్టూ రోడ్లన్నీ కూడా శుభ్రం చేయటానికి అధికారులు కూడా ఎల్లవేళలా అప్రమత్తంగా ఉండటానికి అవకాశాలు ఉన్నాయి. మరి ఈ కార్యక్రమాన్ని ఘన విజయం చేయడానికి ఇవాళ భక్తులందరూ కూడా రావటం జరిగింది. కోటప్పకొండ చుట్టూ ప్రాంతంలో ఉన్న గ్రామస్తులు, నాయకులు, కార్యకర్తలు, అదేవిధంగా భక్తులందరూ కూడా ఇవాళ చాలా వేల మందిలో ఇవాళ ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేస్తున్నారు. అందరం కూడా స్వామివారికి అర్చనలు చేసి, అభిషేకాలు చేసి అందరం కూడా తరిద్దామని చెప్పి ఈ రాఖీ పౌర్ణమి సందర్భంగా ఇవాళ గిరి ప్రదక్షిణ కార్యక్రమాన్ని మొదలుపెట్టాము. ఈ కార్యక్రమానికి వచ్చేసిన భక్తులందరూ కూడా మరొకసారి రాఖీ పౌర్ణమి శుభాకాంక్షలు.